నమస్తే అందరికీ. Mutton fry, mutton liver fry చేస్తున్నా. ఇదంతా తీసేసుకోవాలి, ఈ తెల్లటిది తీసేసుకొని మంచిగా చిన్న ముక్కలు కట్ చేసుకొని కొద్దిగా వేడి నీళ్ళలో వేసుకొని తీసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలు చేసుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసి కూడా ఉడకబెట్టుకోవచ్చు. తింటే పిల్లలకు మంచిగా తింటారు. రెండు లివర్లు తెచ్చుకున్నాము, కోసుకుంటే ఇంత అయ్యింది. మంచిగా వండుకుంటే పిల్లలకు మంచి హెల్త్ గురించి కూడా మంచిదట. రెండు లివర్లకు ఇంత అయ్యింది. ఇక దానికి రెండు ఉల్లిగడ్డలు కోసుకున్నా, ఇక రెండు పచ్చిమిరపకాయలు కోసుకున్నా, కొద్దిగా పుదీనా కొత్తిమీర చూసేటప్పుడు చూపిస్తా. కొద్దిగా వేడి నీళ్ళు వేసుకొని మంచిగా కడుక్కోవాలి, ఏమన్నా కౌసు వాసన ఉన్నా పోతుంది. రెండు వావుల నూనె పోస్తున్నా. కొద్దిగా సాజీర వేస్తున్నా. రెండు లవంగాలు వేస్తున్నా. ఇలాచీలు, ఉల్లిగడ్డలు వేస్తున్నా. దోరగా అయ్యేదాకా వేయించుకోవాలి మంచిగా. ఫ్రైలకు కావాల్సిన మసాలా తయారు చేస్తున్నా. కొబ్బరి, సాజీర, లవంగాలు, చెక్క, యాలకులు, ధనియాలు. దీన్ని పొడి చేసుకుందాం. మంచిగా మసాలా మెత్తగా దంచుకోవాలి. ఎప్పటికప్పుడు వేసుకుంటే మంచిగా రుచి ఉంటుంది కూర. పుదీనా వేస్తున్నా, కొత్తిమీర వేస్తున్నా. ఇది వేగే వరకు కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దంచుకుందాము. అల్లం ముక్కలు ముక్కలు దంచినాక ఎల్లిగడ్డ వేయాలి.
ఎర్రగా వేగినాయి కదా, మంచిగా అల్లం ఎల్లిగడ్డ వేస్తున్నా. పసుపు వేస్తున్నా ఇక మంచి గోలింది అల్లం ఎల్లిగడ్డ. కడిగి పెట్టుకున్న లీవర్ లేసి ఇక ఫ్రై చేస్తున్నా. లీవరు మంచిగా నీళ్ళన్నీ బయటకు వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్నాక అప్పుడు కొద్దిగా కారం పొడి వేయాలి. సగం నీళ్ళు పోస్తున్నా, ఎందుకంటే ఉడుకుతుందో ఉడకదో మరి. మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందాం. బాగా ఉడికినాయి. ఇక ఇందులో కారం వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా, మంచిగా కలపాలి. జరా ఉడకని ఇప్పటిదాకా తయారు చేసుకునే మసాలా ఇప్పుడంత వేస్తున్నా. సిమ్లో ఒక ఐదు నిమిషాలు అయినాక తీద్దాం. సిమ్లో పెట్టిన కొద్దిగా అంతా ఉప్పు కారం మసాలా అంతా మంచిగా పట్టాలి, మంచిగా ఉంటుంది ఫ్రై. చపాతీలకు తినొచ్చు, మంచిగా రైసులకు తినొచ్చు, ఉత్తదైనా ఫ్రై చేసుకొని దేనికైనా తింటారు. మటన్ది లివర్ ఫ్రై ఈ ఫ్రై అయింది. రుచి చూసి చెప్తా.
మంచిగా కుదిరింది. మా వీడియో నచ్చినట్టయితే మంచిగా సబ్స్క్రైబ్ చేయండి,
లైక్ చేయండి.
లైక్ చేయండి.